ప్రతి ఒక్కరూ క్యాంసర్ వ్యాధి పట్ల అవగాహన పెంచుకోవాలని tirupati ఈఎస్ఐ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ క్యాంసర్ వ్యాధి పట్ల అవగాహన పెంచుకోవాలని tirupati ఈఎస్ఐ ఆసుపత్రి medical superintendent doctor M Shyambabu పేర్కొన్నారు. బుధవారం స్థానిక ఆర్సీ రోడ్డులోని ఈఎస్ఐ ఆసుపత్రిలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక సమావేశం ఆసుపత్రి ముందు సిబ్బంది, డాక్టర్స్, నర్సింగ్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు, ఇతర డాక్టర్స్ మాట్లాడుతూ తమ శరీరంలో ఏవైనా గడ్డల లాంటివి గుర్తిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని, మహిళలు ముఖ్యంగా ఈ వ్యాధి పట్ల అవగాహన పెంచుకోవాలని పేర్కొన్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈఎస్ఐ ఆసుపత్రి లబ్ధిదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో incharge RMO doctor G Sivamaheswara, specialist డాక్టర్లు you Venkaiah, K Padmavati తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ గురించి బేసిక్ అవేర్నెస్ ఎట్లా ఏమి అనేది చెప్పడం జరిగింది. సో నేను వాటిని రిపీట్ చేయడం కన్నా కూడా మనకు మీ వాడుక భాషలో ఇప్పుడు మోషన్ సరిగ్గా రావడంలా, ఒంటికి సరిగ్గా పోసుకోలేకపోతున్నాం, ముక్కి పోసుకోవాల్సి వస్తుంది, మోషన్లో కానీ ఒంటికిలో కానీ రక్తం రావడము, చంకల్లో గజ్జల్లో మెడ దగ్గర మామూలుగా జ్వరం అట్లా వచ్చినప్పుడు బిళ్ళలు కడతాం, అట్లా బిళ్ళలు కట్టి తగ్గకుండా సైజు పెరగడం కానీ, అవి పుండ్లవడం కానీ, ఇట్లాంటివి జరగడం కానీ, తర్వాత వచ్చి గొంతు దగ్గర ఇవన్నీ చెప్పాం కదా, ఇవన్నీ సరిగ్గా జీర్ణం కాకపోవడం, ఇవన్నీ చిన్న చిన్నవి మనం రోజు చూస్తూనే ఉంటాము, ఫీల్ అవుతూనే ఉంటాము. ఇట్లాంటివి ఒంటికి ద్వారంలో కానీ ఎక్కడైనా కానీ బ్లాడర్ అంటాం, మూత్రపిండము, మూత్రనాళాలు ఎక్కడ వాటిల్లో ఎక్కడైనా కానీ గడ్డలు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, చంకల్లో మెడ దగ్గర ఉండేటివి ఏమన్నా లింఫ్ గ్రంథులు కానీ వాటికి సంబంధించిన గడ్డలు ఏమైనా ఉంటే కనుక ముఖ్యంగా మగవాళ్ళలో, సో ఖచ్చితంగా జెంట్స్లో ఇవి వీలున్నంత వరకు చూసుకోండి. మనం ఏదో సర్వసాధారణం అనుకుని వదిలేస్తామో అవి కొన్నిసార్లు పరిస్థితి చేదాటిపోతుంది. అదే రకంగా స్త్రీలకు వచ్చేసరికి నెలసరిలో అధిక రక్తస్రావం, అంటే బ్లీడింగ్ అవుతానే ఉంటుంది, తగ్గదు. ఒకసారి కొన్నిసార్లు ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, ఆ ముందు నెల సరిగ్గా కనుక నెలసరి రాకపోతే మళ్ళీ రావడం కానీ అట్లాంటివి ఉండొచ్చు. కానీ తరచుగా తెల్లమైలు అవ్వడము, అది దుర్వాసన రావడము, దానికి సంబంధించి నడుము నొప్పి విపరీతంగా ఉండడం, ఇవన్నీ గజ్జల్లో కానీ చంకల్లో కానీ ముఖ్యంగా రొమ్ములు, రొమ్ము వీలున్నంత వరకు సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. మనం స్నానం చేసేటప్పుడే ముఖ్యంగా అరిచేత్తో ఇట్లా మనం రుద్ది చూసుకున్నామంటే తెలుస్తుంది ఆ గడ్డలు అట్లాంటివి ఏదైనా తగులుతున్నాయి. ఈ రొమ్ముకు సంబంధించి చిన్న గడ్డ ఉన్నా కానీ నెగ్లెక్ట్ చేయొద్దు, చిన్నవి కూడా క్యాన్సర్ గడ్డలుగా మారే అవకాశాలు చాలా ఎక్కువ. దీనికి సంబంధించి చంకల్లో కానీ మెడ దగ్గర కానీ మనము ఇట్లా చూసుకున్నామంటే కూడా బిళ్ళలు తగులుతూ ఉంటాయి.